ఎట్లా కలుపుడు అవి?
తెలియదు ఇక మళ్ళీ ఫోన్ చేస్తాం పాటు. మళ్ళీ ముగ్గురం పోయినాం. ఏమో మరి ఏ పాటో తెలియదు.
అక్కంచెలు పెట్టుకొద్దాం అంటాను, అక్కడికి పోదాం. వేసుకోరు. అంటుతుంది కావచ్చు కాదు అలా బట్టలకు.
ఉల్లారాలి కొద్దిగా.
మరి మూడు రెండు కైకిళ్ళు అయితే మేము నలుగురం వస్తాం.
వీడియో తీస్తాను.
తీ.
అవి అవి రెండు సేమా?
అక్కడ కాదు, పుట్టుకోళ్ళకి మళ్ళీ కాదా?
ఈ రెండు సేమ్.
ఆరు తెచ్చినావు కదా,
ఐదే.
ముగ్గురం పోతే అయిపోయింది.
అదొక్కటి వేరా? షిఫ్ట్ గిదేం బత్తన గి తెల్లది
అయ్యో ఏం మంది
అట్టే ఇది భయం వాసన రా,
వాసన వస్తుందా ఏంది?
వాసన వస్తుంది.
ఎర్రగా ఉంది.
మరి కలపకుంటే ఏంటి?
పురుగు రాకుండా
పురుగు దవన కొట్టిపోకుండా ఏం రాకుండా
విత్తన శుద్ధి ఇది.
ఏది కలపలే మేమైతే పెట్టిదే పెట్టాం.
ఎట్నో అది ఆయిల్ లెక్క ఉంది మందా ఇది? ఆయిల్
మందే కానీ
విత్తన శుద్ధి ఇది అట్టిదే భయం.
రాలుతాయో రాలయో చిక్కులు బదన బదన
ఉల్లారాలి, అది ఒక్కటి కలప, అది పెట్టే వరకు ఉల్లారుతాయి కదా.
ఇది ఎంత కుక్క బట్ట గిది?
పద్దెనిమిది వందలు,
గదే
పద్దెనిమిది వందలు ఎక్కడ తెచ్చారు మీరు?
కొత్త పిల్ల
మంచిగా వెళ్తుంది అట్లా మరి పత్తి.
నాలుగు తెచ్చిండు అతను.
ఏమో.
మంచిగా వస్తుంది.
ఇక్కడ పోయాక మళ్ళీ ఇక్కడికి నడుచుడు అవుతుంది, అక్కడ పోయినాక పోద్దాం,
అదే పద్దెనిమిది వందలు.
అక్కడ పోయినాక వస్తుంది.
మళ్ళీ మోసుడు అవుతుంది.
పద్దెనిమిది వందలు మరి దానికి పద్దెనిమిది వందలు లేదు,
నువ్వు చదువులేదా?
రెండు పట్టుకొని పో.
పద్దెనిమిది వందలు లేదు.
ఇంకే ఇది పెట్టు.
ఆ ప్యాకెట్ మీద మరి పద్దెనిమిది వందలు లేదు కదా.
అదే కాదు,
లేదు, ఇక బ్లాక్లో అమ్ముడే అది. నేను పదమూడు యాభైకి తెచ్చిన సుల్తానాబాద్లో.
పదమూడు యాభై అయితే మాకు పదహారు వందలు తీసుకున్నాడు. రెండు వందల యాభై ఎక్కువ తీసుకున్నాడు కొత్త పెళ్ళి.
తెచ్చిన వాళ్ళకు పద్దెనిమిది వందలు ఇస్తుంది.
కొత్త పెళ్ళి.